Hello guys, welcome back to the channel. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, ఎన్ని కామెంట్లు వస్తున్నాయంటే లిటరలీ బ్రో నాకైతే వ్యూస్ రావటం లేదు, సబ్స్క్రైబర్స్ రావటం లేదు, ఎన్ని ట్రిక్స్ ఉపయోగించినా వ్యూస్ రావడం లేదు. అంటే దానికి కారణం ఏమంటే మీ ఛానల్ వచ్చేసి dead అయిపోయి ఉంటుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, మీ ఛానల్ అనేది dead అయిపోయి ఉంటుంది. మీరు ఇప్పుడు కన్నా మీ ఛానల్ అయితే కంబ్యాక్ కన్నా తీసుకోరాలేదనుకో, మీ ఛానల్ కన్నా బూస్ట్ చేయలేకపోయారనుకోండి, ఇప్పుడు మీ ఛానల్ జీవితంలో గ్రోత్ అవ్వదన్నమాట. మళ్ళీ జీవితంలో వ్యూస్ రావు. మీరు ఎన్ని కంటెంట్ చేసినా ఏం చేసినా కూడా మళ్ళీ అయితే మీకు గ్రోత్ రాదనమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీ ఛానల్ అనేది కంబ్యాక్ అయితే తీసుకురావాలన్నమాట. అది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ వీడియోలో నేను చెప్తాను. అంతకన్నా ముందు వచ్చేసి మీ ఛానల్ ఎందుకు dead అయిపోయి ఉంటుందో దానికి కారణాలు అయితే చెప్తా చూడండి. మీ ఛానల్ dead అయిపోయిన కారణాలు వచ్చేసి మీరే అనమాట. ఎందుకంటే మీరు తెలుసో తెలియకనో ఒకే కంటెంట్ పైన ఉండకన్నా వేరే మల్టీ కంటెంట్ అనమాట. ఒకటి వచ్చేసి ఎక్కడికైనా వెళ్ళింటారనమాట, ఎవరిదైనా సెలబ్రిటీ ఎత్తుకొచ్చి తీసి పెట్టింటారు, దానికి వ్యూస్ బాగా వచ్చింటాయి. మళ్ళీ మీ కంటెంట్ పెడితే వ్యూస్ రావు, అప్పుడు dead అయిపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే మొత్తం మిక్స్డ్ కంటెంట్ పెట్టేస్తారనమాట. ఏవి దొరికితే అవి, మీరు ఏం చేస్తే అవి, మీరు ఏవి దొరికితే అది ఈ ఛానల్ నుంచి ఎత్తుకోవచ్చు, ఆ ఛానల్ నుంచి ఎత్తుకొచ్చి అట్లా పెట్టేస్తూ ఉంటారనమాట. అది ఇంకోటి. ఇంకోటి వచ్చేసి మీ వీడియోస్ మీరే చూసుకుంటూ పొద్దునకులు చూసుకుంటూ అట్లా చేస్తూ ఉంటారనమాట. అది ఒకటి అనమాట. ఛానల్ dead అయిపోతుంది, మళ్ళీ వచ్చేసి ఎప్పుడూ గ్రోత్ అవ్వదు, మీరు మళ్ళీ ఛానల్ డిలీట్ చేసుకోవాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా నేను వచ్చేసి 2 మెథడ్స్లో మళ్ళీ మీ ఛానల్ ఎట్లా లేపాలి, ఎట్లా బూస్ట్ చేయాలి, ఎట్లా గ్రోత్ చేయాలని చెప్పేసి నేను మళ్ళీ చెప్తానమాట. ఓకేనా? ఖచ్చితంగా ఈ ట్రిక్స్ అనేది ఉపయోగించండి. 100% మీ ఛానల్ వచ్చేసి మళ్ళీ కంబ్యాక్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? అంతకన్నా ముందు మన ఛానల్లో మనమైతే ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నాం కదా, ఫ్రీ ప్రమోషన్లో వచ్చేసి ఒక విన్నర్ ఉంటారనమాట. ఒక విన్నర్ని అయితే తీసుకుంటాము. ఇంకోటి మెంబర్, మన ఛానల్ మెంబర్షిప్ అయితే తీసుకుంటారనమాట. ఆ మెంబర్ని అయితే ఒకటి తీసుకుంటాం అనమాట. వాళ్ళిద్దరిని ఇప్పుడైతే ప్రమోట్ చేస్తామన్నమాట. మీరు కూడా విన్నర్ కావాలంటే ఏం లేదనమాట. నార్మల్ విన్నర్ అయితే కానీ నేనే కామెంట్స్లో నుంచి పిక్ చేసుకుంటాను. అది కొద్దిగా లేట్ ప్రాసెస్ అయితే అవుతుంది. మీరు మెంబర్షిప్ అయితే తీసుకున్నారంటే ఆర్డర్లో వచ్చేసి ప్రమోషన్ చేస్తూ ఉంటాం అనమాట. మన పర్సనల్ నెంబర్ అయితే ఇస్తాము, వాట్సాప్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తాము. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
టుడే విన్నర్స్ వచ్చేసి ఇది వచ్చేసి మెంబర్షిప్ అనమాట. మెంబర్షిప్లో రుత్విక్ ఆద్య అని చెప్పేసి ఛానల్ 574 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, 165 వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. షార్ట్ వీడియోస్ అయితే నీట్గా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. మేడం మీరు ఇట్లే క్వాలిటీ అనేది మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుందన్నమాట. మీ ఛానల్ గ్రోత్ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు 1.4K views అయితే వచ్చాయి, 1.3K views వచ్చాయి, కింద 1.9K views వచ్చాయి. అట్లా మంచిగా క్వాలిటీలో అయితే మెయింటైన్ చేయండి. ఇంకా లాంగ్ వీడియోస్ అంటారా, లాంగ్ వీడియోస్లో వస్తే కూడా మీరు మంచిగా తమ్నైల్స్ అయితే పెడుతున్నారు. ఇట్లాగనే తమ్నైల్స్ ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోండి. మీరు తమ్నైల్స్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలి ఏమని చెప్పేసి చూసుకోండి. మంచిగా అయితే తమ్నైల్స్ అయితే క్రియేట్ చేసి ఇట్లే కంటిన్యూగా కన్సిస్టెన్సీగా వీడియోస్ చేయండి, 100% సక్సెస్ వస్తుందన్నమాట. ఓకేనా?
గైస్, ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ఫ్రీ ప్రమోషన్లో మనం కామెంట్లో నుంచి పిక్ చేసుకున్న విన్నర్ అనమాట వీళ్ళు. హోమ్లీ రెసిపీస్ అండ్ బ్లాగ్స్ 18 అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. 846 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నాయి, 1000 సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరలో ఉన్నారు, 66 వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, వీడియో జస్ట్ రెండే రెండు అయితే అప్లోడ్ చేశారు. అది కూడా మంచి ఆ క్వాలిటీలో అయితే తమ్నైల్స్ అయితే పెట్టారు. మేడం, మీరు వీడియోస్ లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. మీరు ఓన్లీ షార్ట్స్ అప్లోడ్ చేశారంటే వ్యూవర్స్కి కొద్దిగా మైండ్ అనేది డిస్ట్రాక్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఓన్లీ షార్ట్సే ఉన్నాయి అని చెప్పేసి. మీరు లాంగ్ వీడియోస్ కూడా చేశారంటే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునేదానికి బాగుంటుంది. షార్ట్స్లోకి వచ్చేస్తే కన్నా ఇంకేం లేదనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మంచిగా వీడియోస్ అయితే చేస్తున్నారు. ఇక్కడ తమ్నైల్స్ కూడా అయితే నీట్గా పెడుతున్నారు. Okay, no problem. 53K views, 130K views అయితే వచ్చాయి. మీరు డైలీ ఇట్లా వీడియోలు చేసుకుంటూ వెళ్ళండి, మీ అంతకు మీరే సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? Homely recipes and vlogs 18 guys, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అనమాట. నేను ఎప్పుడు చెప్పేదే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే బాగా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? నేనైతే టూ టైప్స్ అయితే చెప్తాను అనమాట. మన ఛానల్ ఎట్లా బూస్ట్ చేసుకోవాలి, మళ్ళీ dead అయిపోయింది ఛానల్ ఎట్లా చేసుకోవాలి, మళ్ళీ వ్యూస్ ఎట్లా పెంచుకోవాలి అని చెప్పేసి 2 టైప్స్లో అయితే చెప్తాను. ఖచ్చితంగా ఆ టిప్స్ అనేది ఫాలో అవ్వండి.
గైస్, ఇంకా మనం వీడియోలోకి వచ్చేస్తే మన ఛానల్ అనేది మనం dead అయిపోయిన ఛానల్ని ఎట్లా మళ్ళీ పైకి లేపాలి, ఎట్లా బూస్ట్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియో నేను చెప్తా చూడండి. ఎందుకంటే నేను కూడా ఆ ట్రిక్ అనేది ఉపయోగించాను, ఆ ట్రిక్ కూడా మీకు చూపిస్తాను. నేను ఉపయోగించాను కదా, అది నాకు సక్సెస్ అయింది కదా, అది కూడా మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి వైటీ స్టూడియోకి వెళ్ళండి. వైటీ స్టూడియోకి వెళ్ళిన తర్వాత అనలిటిక్స్ అయితే వెళ్ళిపోండి, అనలిటిక్స్లోకి అయితే వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, అనలిటిక్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఒక్కసారి కనుక కంటెంట్లోకి వెళ్ళండి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఇట్లా పైకి గన స్క్రోల్ చేసినామంటే మీకు వచ్చేసి ఇక్కడ టాప్ షార్ట్స్ అనేసి చూపిస్తుంది అనమాట. టాప్ షార్ట్స్ అంటే మీరు షార్ట్స్ చేస్తున్నప్పుడు టాప్ షార్ట్స్ అంటే మీకు వ్యూస్ ఏకైతే వచ్చినాయో షార్ట్స్కి ఆ వీడియోస్ మళ్ళీ చేయండి. మీరు ఆ టాపిక్ పైన మళ్ళీ చేయండి. అర్థమవుతుందా? ఆ టాపిక్ పైన మళ్ళీ చేయండి. సేమ్ వీడియోస్ కూడా అంతే. నేను చెప్తా చూడండి ట్రిక్ అది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుందా send link and YT studio అని చెప్పేసి, అది వచ్చేసి నాకు 42K views అయితే వచ్చాయన్నమాట. 42K views వచ్చింటే అదే టాపిక్ పైన మళ్ళీ నేను 3-4 వీడియోస్ చేశాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే థర్డ్ వీడియో కూడా 6.5K views వచ్చింది. నేను అట్లా ఒక 3-4 వీడియోస్ అదే కంటెంట్ పైన చేస్తే నాకు ప్రతి దానికి వ్యూస్ వచ్చాయన్నమాట. ఓకేనా? ఇది మటుకు ఒక సీక్రెట్ ట్రిక్ అనమాట. మన ఛానల్లో ఏదైతే కన్నా వైరల్ అయ్యి ఉంటాయో వీడియోస్, ఆ కంటెంట్ పైన మళ్ళీ అయితే చేయండి మీరు వీడియోస్. అర్థమవుతుందా? ఇంకోటి వచ్చేసి మనం జస్ట్ ఏదో ఒక వీడియోలోకి వెళ్ళిపోతే, ఏదో ఒక వీడియోలోకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ మనము దీంట్లో కూడా అనలిటిక్స్లోకి వెళ్ళిపోయినామంటే ఇక్కడ రీచ్ అనేసి ఒకటి కనిపిస్తుంది. ఆ రీచ్ పైన కొట్టినామంటే మనము కొద్దిగా ఇట్లా పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి మీరు, కంటెంట్ సజెషన్ this video అని చూపిస్తుంది. ఇక్కడ మీకు కొన్ని టాపిక్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు వేరే వాళ్ళవి టాపిక్స్ వస్తాయి. అంటే మీకు మీ ఛానల్లో కూడా వెళ్ళారంటే ఇట్లా వేరే వేరే టాపిక్స్ అనేది వస్తాయన్నమాట. మీరు ఈ టాపిక్ పైన, అర్థమవుతుందా, ఈ టాపిక్ పైన వీడియోస్ చేశారంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు అన్ని వీడియోస్. ఏం లేదు, జస్ట్ వచ్చేసి మీరు ఇట్లా ఒక క్లిక్ అయితే ఇచ్చుకున్నారనుకోండి, ఇట్లా ఒక క్లిక్ ఇచ్చుకున్నారనుకో డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోతారనమాట. అర్థమవుతుందా? వాళ్ళ వీడియో ఒకసారి చూడండి. వాళ్ళ వీడియో ఒకసారి చూశాక మీరు కన్నా ఆ వీడియో పైన సేమ్ అదే కంటెంట్ పైన మీ స్టైల్లో ఒక వీడియో చేయండి, ఖచ్చితంగా అది వైరల్ అవుతుందన్నమాట. అర్థమవుతుందా? ఇంకోటి వచ్చేసి సెర్చెస్, యూట్యూబ్ సెర్చ్ టర్మ్స్ అనేసి ఇక్కడ ఉంది చూడండి. మీకు ఇట్లాంటివి మీ వీడియోస్లో కీవర్డ్స్ ఇట్లాంటివి అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తం మన వైటీ స్టూడియోలో ఇచ్చేస్తుంది అనమాట, మన వీడియోస్ని ఎట్లా వైరల్ చేసుకోవాలా ఏమి అని చెప్పేసి. ఇక్కడ యూట్యూబ్ సెర్చ్ టర్మ్స్ అని కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ టర్మ్స్ అనేటివి మీ కీవర్డ్స్లో ఇవ్వండి. అర్థమవుతుందా? సేమ్ అట్లనే ఈ సజెస్ట్ వీడియోస్ ఉన్నాయి కదా, ఈ టైటిల్స్ ఉన్నాయి కదా, ఈ టైటిల్స్ కూడా మొత్తం కాపీ చేసుకుని మీ కీవర్డ్స్లో ఇవ్వండి. ఓకేనా? ఇది ఫస్ట్ మెథడ్ అనమాట. సెకండ్ మెథడ్ 100 కంటే 100% వర్క్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇది నేను చేశాను, నాకు సక్సెస్ అయిందనమాట. మీరు ఏం లేదు, యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత మీరు వచ్చేసి ఇక్కడ షార్ట్స్ పైకి అయితే వెళ్ళాలి. మీకు షార్ట్స్లో అయితే గైస్ ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు. మనం ఫస్ట్ వచ్చి తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏదో ఒక షార్ట్ తీసుకోవాలి.
పనికి మాలిన లైఫ్ హ్యాక్స్.
అర్థమవుతుందా? ఈ షార్ట్ ఉంది కదా, ఈ షార్ట్ని అయితే మనం తీసుకోవాలన్నమాట. ఈ షార్ట్ని తీసుకొని రిమిక్స్ చేయాలి. రిమిక్స్ అంటే ఏం చేయాలి? కట్ వీడియో చేయాలి. మీరు ఇక్కడ కట్ వీడియో అని కనిపిస్తుంది కదా, కట్ వీడియో అంటే ఈ కట్ వీడియో పైన క్లిక్ చేస్తే కనుక 5 సెకండ్స్ అనేది వీళ్ళు ఇస్తారనమాట. మిగతా 10 సెకండ్స్ మనం చేయాలి. ఇట్లా చేసి కనుక అప్లోడ్ చేసామనుకో ఈ కట్ వీడియో 100 కంటే 100% ఖచ్చితంగా మీకు వ్యూస్ అనేది అప్పటికప్పుడే వచ్చేస్తాయి. dead అయిపోయిన ఛానల్ కూడా మళ్ళీ లేస్తుందన్నమాట. ఒకసారి మీరు వెళ్ళేసిన షార్ట్స్లో చూడండి, అన్నీ కట్ వీడియోస్ ఉంటాయి. ఓకేనా? నాకు సబ్స్క్రైబర్స్ కూడా ఈజీగా వస్తున్నారనమాట. నేను చాలామందికి అయితే చెప్పాను అనమాట, మన ఛానల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి నేను ఇది సపరేట్గా ఈ కట్ వీడియోస్ పైన గైడెన్స్ అయితే ఇస్తున్నాను. వాళ్ళైతే నా ఛానల్ అయితే అప్పుడే 40-50 ఉన్న సబ్స్క్రైబర్స్ అప్పుడే 1K అయితే అయిపోయాయి. ఓకేనా? ఖచ్చితంగా ఈ ట్రిక్ అయితే అప్లై చేయండి, 100% అంటే వర్క్ అవుతుందన్నమాట. మీ dead అయిపోయిన ఛానల్, మీకు వ్యూస్ ఆగిపోయిన ఛానల్ కూడా మళ్ళీ పైకి లేస్తుంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, 100% రిప్లై ఇస్తా.